మొదటి ఓటు అంటే ఇక్కడ ప్రాధాన్యత ఓటు అనేది ఒకటి ఉంటుంది, కానీ మనకి ఇదంతా అనవసరం. మనం ఒకటో ఓటు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నంబర్ 1 కాబట్టి దాని మీద ఓటు వేసేటువంటి విధంగా ఇప్పటి నుంచే మీ వాట్సాప్ గ్రూప్ లో కానీ, ఫేస్బుక్ లో కానీ, ఇన్స్టాగ్రామ్ లో కానీ, సోషల్ మీడియా ద్వారా మీ అందరూ కూడా ప్రచారం చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. కేవలం గుంటూరు తూర్పు పశ్చిమ నియోజకవర్గాలే కాకుండా మీ బంధువులు, మిత్రులు ఎక్కడైతే పక్కన నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా మీ ఓటుని ఒకటో నంబర్ మీద ఓటు వేయాలని చెప్పి ఇప్పటి నుంచే మీరందరూ కూడా మాట్లాడేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాలని. ఎందుకంటే ఈరోజు మన ముఖ్య నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు రాజేంద్ర ప్రసాద్ గారిని ఎన్నిక చేయడం, ఎందుకంటే ఆయన గెలుపుకి అవకాశం ఉన్నప్పుడు కూడా కూటమి అవకాశాలు కూటమి కూడా ఇవ్వాలనే ఒక ఆలోచనతో ఆయన టికెట్ ఇవ్వకపోయినా పార్టీలో అనేక మంది గెలుపు కోసం అహర్నిశలు పనిచేసినటువంటి పరిస్థితులు. యువ నాయకుడిగా, యువకుడు అధ్యక్షుడిగా, అంతే మంత్రిగా, ఎమ్మెల్యేగా అనేక పదవుల్లో ప్రజలతో నిత్యం సత్సంబంధాలు కలిగినటువంటి నాయకుడిగా, ప్రతి ఒక్కరితో మంచి పరిచయం ఉన్నటువంటి నాయకుడిగా ఈరోజు నగరంలో కానీ అలాగే పక్కన ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా ముందుకొచ్చి మాట్లాడేటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి రాజేంద్ర ప్రసాద్ గారి ద్వారా ఏదైతే మన కూటమి ప్రభుత్వం ఎన్నుకున్నటువంటి P4 విధానం కానీ, అంతేకాకుండా 20 లక్షల ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడంలో చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుగా ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో ఈ మా వంతు గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి ఒకతను ఉండాలి అంటే అది ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మాత్రమే సాకారం అవుతుందనే విషయాన్ని మీరు అందరూ కూడా గమనించి ఆయన గెలుపు కోసం ఈ 15 రోజులు, 15వ తారీఖు నుంచి వచ్చే నెల 15వ తారీఖు ఎన్నికలు ఉంటాయన్నా, మార్చి 15 ఎన్నికలు, మార్చి 15 ఉంటాయి. సో మనం ఫిబ్రవరి 15వ తారీఖు నుంచి ప్రతిరోజు కూడా మీకు సంబంధించినట్టు ఓటర్లు అంటే ఒక్కొక్క బూత్కి ఇద్దరిని ఇప్పుడే అపాయింట్ చేశారు. ఆ డివిజన్ లో ఉన్నటువంటి నాయకులు కూడా రోజుకి ఒక 150 ఓట్లు డివైడ్ చేసుకోండి. ఒక్కొక్క నాయకుడికి ఒక 50 ఓట్లు డివైడ్ చేసి నిత్యం వాళ్ళతో సంప్రదింపులు జరుగుతూ అవసరమైతే ఎవరితోనైనా తిలక్ గారు కానీ, నేను కానీ, లేకపోతే ముఖ్య నాయకులు ఎవరితోనైనా మాట్లాడించేటువంటి కార్యక్రమం రాజా గారితో అవసరమైతే కొంతమంది ఎంప్లాయీస్ యూనియన్స్ ఉన్నాయి, టీచర్స్ యూనియన్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, పోస్టల్ ఆఫీసెస్ ఉన్నాయి, సేల్ ట్యాక్స్ ఆఫీసులు ఉన్నాయి, గుంటూరు ఈస్ట్ లో డాక్టర్స్ ఉన్నారు అనేక మంది, ప్రతి ఒక్క హాస్పిటల్ కూడా స్టాఫ్ ఉన్నారు. అటువంటి వాళ్ళందరినీ కూడా మహిళా నాయకులు మీరు కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఎవరికి వాళ్ళు ఇది మన బాధ్యతగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళి తప్పకుండా అఖండ మెజారిటీతో రాజా గారిని గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఎటువంటి సహాయ సహకారాలు అవసరమైనా తప్పకుండా తూర్పు నియోజకవర్గ శాసనసభ్యుడిగా మీ అందరితో పాటు కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.